Nallabati to kasepu Krupadi creations బహుమతి పొందిన ఈ కథ ఎలా పుట్టింది? నిర్వహణ నల్లబాటి రాఘవేంద్రరావు. నమస్కారం. తపస్వి మనోహరం అనే వెబ్ మ్యాగజైన్ ప్రతి నెల నెల కలెక్టెడ్ సెలక్షన్ కథల పోటీ నిర్వహిస్తూ చాలా కథలను సెలక్షన్ చేస్తూ నా కథను కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ కథకు రివార్డు కూడా వారు ఇవ్వడం, నేను తీసుకోవడం జరిగాయి. ఆ కథ పేరు అతని కొమ్ములు విరిగిపోయాయి. ఈ కథకు బహుమతి ఎలా వచ్చింది? వందలాది కథల్లో కొన్ని కథలనే వారు సెలక్షన్ చేశారు. అందులో ఈ కథకు బహుమతి ఎలా వచ్చింది అన్న విశ్లేషణ ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం. అయితే కథ వినకుండా చదవకుండా కథా విశ్లేషణ ఎలాగండి బాబు? అదే కదా మీ అనుమానం. అందుకనే యూట్యూబ్ నల్లబాటితో కాసేపు ఛానల్ ప్రేక్షకుల కోసం ఈ కథ ముందుగా క్లుప్తీకరిస్తానన్నమాట. తర్వాత అసలు ఈ కథ ఎలా పుట్టింది, ఎలా దీనికి బహుమతి యోగ్యమైంది అన్నది వివరిస్తాను. ఓకే, క్లారిటీగా ఉంది కదూ. అయితే ఈ కార్యక్రమం కేవలం కథలు రాసే వాళ్లకు మాత్రమే కాబోలని బాబు అని మీరు అనుకుంటున్నారు. ఇది ఎంత మాత్రం కాదండి బాబు. ఇది అందరూ వినవలసిన సామాజిక ప్రయోజనం కలిగిన కథ. అసలు ఒకటి ఆలోచించండి, ఒక కథకు బహుమతి వచ్చిందంటే, అంటే రచయిత రాసి దాన్ని పంపించి బహుమతి పొందాడు అంటే అందులో ఏదో ఒక ఇది ఖచ్చితంగా ఉంటుంది కదా. ఆ ఏదో ఇది సమాజాభివృద్ధికి ఉపయోగించేదే అవుతుందన్నమాట. అయ్యిందా? ఇక కథ కమామిషు విషయానికి వచ్చేద్దాం. ఈ కథకు అతని కొమ్ములు విరిగిపోయాయి అనే టైటిల్ పెట్టడం జరిగింది. ఏమండోయ్, అతను అంటే ఒక మగవాడు, వాడికి కొమ్ములు ఉంటాయా? ఉండవు. అవి విరిగిపోయినాయా? విరగవు. అసలు ఏంటిది? అదేనన్నమాట అండి. ముందు మనం కథల పోటీకి పంపే కథకు టైటిలే ఉత్కంఠ కలిగించేలా ఉండాలి. అందుకోసం నేను చాలా టైటిల్స్ ప్రయత్నించాను.
అయితే ఈ టైటిల్ పెట్టి సరికి, ఆ టైటిల్ చదివేసరికి ఈ కథ ప్రచురితం అవుతుంది, పాడ్కాస్ట్ అవుతుంది. అంటే పాఠకుడు ఉంటాడు దీనికి, అలాగే పాడ్కాస్ట్ అంటే శ్రోత కూడా ఉంటాడు. వీళ్ళు అసలు ఏమిటిది, అతను కొమ్ములు ఇరిగిపోవడం ఏంటి అన్న ఆతృతతో చదవడానికి ముందు ట్రై చేస్తారు, ప్రయత్నం చేస్తారు, అక్కడ ఫిక్స్ అయిపోతారు. అలాగన్నమాట. అంటే మనం టైటిల్ తోటే మనిషిని కట్టిపాడేయాలి. అప్పుడు ఆ కథ కొంతవరకు బహుమతికి యోగ్యమైందిగా ముందుకు వెళ్తుంది. మరి ఈ కథ అక్కడ జడ్జీల దృష్టిలో కూడా పడాలి కదండి. పడాలి అంటే వాళ్ళు ఏదో మామూలు సాధారణంగా ఇదివరకు పాత సినిమాల్లో పేరులాగా ఆరాధనను, కలిసి ఉంటే కలత సుఖమనో ఇలాంటి టైటిల్ పెడితే వాళ్ళు అక్కడ ఆగరు. అందుకని ఒక జిమ్మిక్కు గిమ్మిక్కు పైగా మనం ఏదో ఒకటి పెట్టేస్తే కుదరదండి. ఆ కథ కరెక్ట్గా రాబోయే స్టోరీకి యాప్ట్ అవ్వాలి. అలా పెట్టడం జరిగింది. అందుకనే ఈ కథకు బహుమతి రావడం జరిగింది. ఇక టైటిల్ విషయం అయిపోయింది కదండి బాబు. ఇప్పుడు కథ విషయానికి వచ్చేద్దాం. అసలు ఈ కథలో బలం చేకూరే పాయింట్ ఏమిటి, దేని గురించి ఈ కథ రాస్తున్నాం? గతంలో చాలా కథలు, వేలాది కథలు వచ్చాయి. అయితే ఇప్పుడు రాస్తున్నటువంటి కథ ఒక ఉమ్మడి కుటుంబం గురించో, ఒక అన్నదమ్ముల గురించో, ఇలా ఏదో ఒక ఫ్యామిలీ సెంటిమెంటో, లేకపోతే ఏదో మామూలుగా ఒక డిటెక్టివ్ అదో ఇదో రాయిస్తే ఇది మామూలే. ఇప్పుడు ఇది కథల పోటీకి వెళ్తుంది కనుక ఒక సెపరేట్ సబ్జెక్ట్. ఏమిటా సెపరేట్ సబ్జెక్టు అని నేను ఆలోచిస్తే, పర్యావరణ పరిరక్షణ మీద ఒక కథ రాస్తే ఎలా ఉంటుంది, అందులో పాత్రలను పెట్టి ఆ పర్యావరణ, మనం ప్రస్తుతం సమాజంలో ఈ వాతావరణం కలుషితం అయిపోయింది, దీన్ని బేస్ చేసుకుని కథను అల్లి కథను రాస్తే ఎలా ఉంటుంది అని నేను నిర్ణయించుకున్నాను. అదిగో అక్కడే నా కథకు 50% మార్క్స్ పడిపోయాయండి బాబు. అర్థమైంది కదా. అంటే కథ పాయింట్ నిర్ణయించుకోవడంలోనే ఫస్ట్ ఆ బేస్ ఆధారపడి ఉంటుందన్నమాట. సరే, ఇక మనం కథ విషయానికి వచ్చేద్దాం. కథ విషయానికి వచ్చేద్దాం వచ్చేద్దామని చాలాసేపు నుంచి అనుకుంటున్నాం కదా, ఇప్పుడు ఖచ్చితంగా వచ్చేద్దాం. అతను మహాకోటీశ్వరుడు అండి. అతని పేరు హరిహర మహదేవయ్య. అతను ఉండేది ఒక పెద్ద పల్లెటూరు. అయితే అతను కోటీశ్వరుడు కనుక అతని వ్యాపారాలన్నీ రాష్ట్రం దాటి ఇతర దేశాల్లో కూడా నడిచేటటువంటి గొప్ప ఆ వ్యాపారవేత్త లాంటి ఒక పెద్ద కోటీశ్వరుడు అన్నమాట. అతను ఇక్కడ చూడండి, అతను ఇప్పుడు ఒక కథకి సంబంధం లేనటువంటి ఒక సీన్ ఇక్కడ క్రియేట్ చేస్తున్నాం. మరి ఈ సీన్ అవసరం లేదా అంటే అవసరం ఉంది. ఈ సీన్ వల్ల ఈ మనిషి వ్యక్తిత్వం, అయితే మనిషి వ్యక్తిత్వానికి అంత సీన్ పెట్టాలా? ఆ మనిషి మంచివాడు కాదు, చెడ్డవాడు కాదు, చెడ్డవాడు కాదు అని చెప్పేస్తే సరిపోతుంది కదా అనుకుంటారు మీరు. అట్టా కాదండి. ఇక్కడ ఒక చిన్న సీన్ క్రియేట్ చేయడం ద్వారా ఆ మనిషి వ్యక్తిత్వం, ఆ మనిషి ఎంత పవర్ఫుల్, ఎంత పొగరబోతు అన్నటువంటి విషయం తెలిసిపోతుంది. అది ఎలా అంటే, ఇతను ఒక పెద్ద 5 స్టార్ హోటల్లో ఒక సిటీలో ఒకరోజు దిగుతాడు. వ్యాపార నిమిత్తం అక్కడికి వెళ్ళి అక్కడ అతను మార్నింగ్ లేచాక స్నానం చేయాలి. ఆ సిటీలో నీటి ఎద్దడి వచ్చింది. అంటే రోజుకి ఒక టిన్ తప్పించి రూమ్కు ఒక టిన్ తప్పించి ఎక్కువ ఇవ్వరన్నమాట. అట్లాంటి గొప్ప నీటి ఎద్దడి వచ్చింది. ఆ నీటి ఎద్దడిలో ఒక టిన్ తెచ్చి ఇచ్చి ఇంకా మళ్ళీ సాయంత్రం దాకా మీకు ఇంకో టిన్ ఇవ్వండి సారు అని ఆ నీటి సప్లై అధికారి చెప్పాడు ఈ హరిహర మహదేవయ్య అనేటటువంటి కోటీశ్వరుడితోటి ఆ 5 స్టార్ హోటల్లో రూమ్లోకి వచ్చి. అప్పుడు అతను ఏం చేశాడో తెలుసా అండి, కథలో ఈ జడ్జెస్ ఓ అని అక్కడ ఆగిపోవడానికి ఇంకా కథను చదవడానికి ఆ ఇంపార్టెంట్ ఏంటంటే అతను ఆ వాటర్ అతను ఇచ్చిన టిన్ సరిపోలేదు, ఇంకా తెమ్మని అడగకుండా మొత్తం ఆ హోటల్నే కొనేసాడు అరగంటలో. అదన్నమాట అండి. అంటే ఇది ఏదో జరగదు కదా, అభూత కల్పన కదా అనుకుంటారు మీరు. కథలన్నీ అభూత కల్పనలే అండి. జరిగి ఏమిటి చెప్పండి, ఏవీ జరగవు. సినిమాలు కానీ కథలు కానీ అన్నీ అభూత కల్పనలే. ఒకటి జరిగితే దాన్ని గిమ్మిక్గా మార్చి సమాజానికి అన్వయించి కొత్త కొత్త పాత్రలు పెట్టి రాసేస్తుంటారు కథలు. అవే బహుమతి పొందేస్తుంటాయి. అలాగే సినిమాలు తీసేస్తుంటారు. ఎక్కడ లేనటువంటి కొత్తదనం పెట్టి సినిమా తీస్తే దానికి బహుమతి వచ్చేస్తుంది. అలాగని మొత్తం అభూత కల్పన చేయకూడదండోయ్. మానవ సంబంధాలను మనం ముందు ఇందులో చొప్పించుకుంటూ ఈ కథ ఇటువంటిది కూడా జరగచ్చు కదా అన్న భ్రాంతి కలిగేలా నడిపించాలి. కానీ నేను చెప్పేది టక్కుటమారీ చేయమని కాదు సుమండి, అది అపార్థం కాదు. ఓకే, ముందుకెళ్దాం. అలా అతను మళ్ళీ తన పెద్ద పల్లెటూరులో ఉంటున్నాడు కదా, ఇంటికి వచ్చేసాడండి పెద్ద కారు మీద. లోపలికి ఎంట్రన్ అయ్యేటప్పటికే అతనికి అనుమానం వచ్చింది, అక్కడ ఏదో జరిగిపోయింది. ఆ ప్రహారీ దాటి లోపల ఏం జరిగింది, లోపల పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి, పెద్ద పెద్ద గుంటల్లో నీరుంది. ఏమిటిది, చుట్టూరుని తన ఇంటి చుట్టూరు ఉన్నటువంటి ఆ భాగం అంతా కూడా పెద్ద పెద్ద గుంటలు, నీరు. కిందకు దిగిపోయాడు. వెంటనే ఆ అతని యొక్క ఆస్తి, అతని యొక్క ఆ ఇన్కమ్ అవన్నీ చూసేటటువంటి అధికారి ముందుకు వచ్చాడండి. అతని పేరు ప్రసన్నాంజనేయులు. అడిగాడు, ఏంటి ఇవన్నీ, చాలా కోపంగా రౌద్రంగా. అప్పుడు చెప్పాడు ప్రసన్నాంజనేయులు, అయ్యా మీకు ఏం చెప్పను సార్, మీకు తెలియందేముంది, నీటి ఎద్దడి వస్తే ఈ ఇంకుడు గుంటలు సార్, ఈ ఇంకుడు గుంటలు ఇలా చేయటం వల్ల ఎప్పుడైనా నీటి ఎద్దడి వస్తే మన కుళాయిలు పైపులు ఉన్నాయి కదా సార్, అవి పనిచేస్తాయండి. ఇవి ఇలాగా ఈ నీటిని మనం ఇలా నిల్వ చేసి మన చుట్టూరు ఇలా నీటిని నిల్వ చేయకపోతే మనకి పైపులు పనిచేయవండి, కుళాయిలు పనిచేయవు సార్. అందుకని ఈ చిన్న పని, ఈ మంచి పని మిమ్మల్ని అడగడం ఎందుకని నేనే చేశాను సార్, క్షమించండి సార్ అన్నాడు. కోపోద్రిక్తుడైపోయాడు హరిహర మహాదేవయ్య. నా ఇంట్లో నాకు తెలియకుండా పెద్ద పెద్ద గుంటలు నీరు నిల్వ చేయడం ఇది నీ బాబుగారు సొత్తు అనుకున్నావా అంటూ కోపడ్డాడు. ఇదిగో నువ్వు ఈ కొలువులో చేరి ఇక్కడ ఉండడం కొద్ది కాలం నుంచే, 6 నెలల నుంచే, మీ తాత ముత్తాల నుంచి మా కొలువు చూస్తున్నారు కనుక నిన్ను పెట్టుకోవాల్సి వచ్చింది. ఒక్క రోజులోనే నీ పద్ధతి నాకు నచ్చలేదు, జాగ్రత్త, బీ కేర్ఫుల్.
అంటూ పెద్ద వార్నింగ్ ఇచ్చి, ఈ గుంటలన్నీ తెల్లవారేసరికి మూసేయి, కాంక్రీట్ రోడ్లాంటిది వేసేయి, చుట్టూరు నా ఇంటి చుట్టూరు, నా భవనం చుట్టూరు, ప్యాలెస్ చుట్టూ నేను కారులో గుండ్రంగా తిరగాలి, అలా మార్చేయి, లేదంటే నీ అంతు చూస్తాను అంటూ అరిచి తన బిల్డింగ్లోకి ప్రవేశించాడు. బిల్డింగ్లో ఉన్నటువంటి చాలా గదుల్లో స్పీడ్ స్పీడ్గా తిరుగుతూ ప్రతి గదిలోనూ చెత్త పేరుకుపోయి ఉండడం చూశాడు. పెద్ద పెద్ద గదుల్లో ప్రత్యేకించి చెత్తని అలా పెట్టేసి ఉంచడం కూడా చూశాడు. గట్టిగా పిలిచి అడిగాడు అతనికి ఉండేటటువంటి truck lorry drivers and cleaners వాళ్ళందరినీ, ఏమిటి చెత్త అన్నాడు. వాళ్ళు సమాధానం చెప్పే లోపులోనే మళ్ళీ ప్రసన్నాంజనేయులు దగ్గరికి వచ్చేసాడు. అయ్యా అంటూ కోపం వచ్చింది హరిహర మహాదేవకి. నువ్వు మాట్లాడుకు, ఈ చెత్త 24 గంటల్లో ఊరు బయట పోసేసి వచ్చేయండి అన్నాడు. అప్పుడు ప్రసన్నాంజనేయం కలుగు చేసుకుని, అయ్యా ఈ చెత్త ఎక్కడ పోయమంటారండి? ఎక్కడ పోసినా ఇందులో ఉండే వ్యర్థాలు, ఈ ప్లాస్టిక్ కాగితాలు ఇవన్నీ ఆవులు గేదెలు తిని చచ్చిపోవడం చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. మనకు కూడా చాలా పాడి పంట ఉంది కదయ్యా, అలాంటిది చేస్తే ఈ పశువులు ఏమైపోతాయ్యా? అసలు భూమిలో కప్పెట్టేస్తే ఇదంతా భూమి అయిపోతుందయ్యా, భూమి సారవంతం అయిపోతుంది, మొక్కలు మొలవు, చాలా బ్రహ్మాండమైనటువంటి జీవితాలన్నీ అగమ్యగోచరమైపోతాయి. అందుచేత వద్దయ్యా, అలా వీధిలో ఎక్కడో బయట మూలను పోయించకండి ఈ చెత్త అన్నాడు ప్రసన్నాంజనేయులు. హరిహర మహాదేవయ్యకి ఇంకా కోపం వచ్చేసింది. ఉదయం నీరు గురించి లెక్చర్లు ఇచ్చావు, కాసేపున్నాక ఇప్పుడు ఈ నేల తల్లి భూమి తల్లి అంటూ మహా గొప్ప లెక్చర్లు ఇస్తున్నావు. ఏమిటయ్యా అసలు ఎవరు నువ్వు, నీ పద్ధతి ఏమిటి? ఇవన్నిటి మీద నువ్వేమైనా అగ్రిమెంట్ తీసుకున్నావా అంటూ గట్టిగా అరిచి మేడ మీదకు వెళ్ళాడు. మేడ మీద అతని భార్య ఎప్పటి నుంచో ఆవిడ ఒక దీర్ఘరోగంతో బాధపడుతూ మంచం మీదే ఉంది ఎన్నో సంవత్సరాల నుంచి. ఆవిడ్ని చూడ్డానికి ఇద్దరు ఆయాలను పెట్టి హరిహర మహాదేవయ్య తన పనులు తను చూసుకోవడానికి రాష్ట్రాలు దేశాలు కూడా తిరుగుతూ ఉంటాడు. అలా ఆవిడను ఒకసారి చూసి మరిన్ని పనులు వాళ్ళకు పురమాయించి క్రిందకు వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఈ చెత్త విషయం ఏమిటి అంటూ మళ్ళీ అడిగాడు ఆ చెత్త పోసే లారీ ఓనర్, డ్రైవర్ అండ్ క్లీనర్లని. వాళ్ళు మాట్లాడలేకపోయారు. సరే నేను చెప్తా వినండి. మన ఊరు నుంచి సిటీకి వెళ్ళే మార్గంలో 2 కిలోమీటర్ల మేర ఆ రోడ్డును తవ్వి ఈ చెత్తనంతా అక్కడ పోసేయండి, మళ్ళీ మట్టితో కప్పెట్టేసి రోడ్డు వేసేయండి, ఎవరికి నష్టం అది, అలా చేయండి, వెళ్ళండి అంటూ హుంకరించాడు. అంతే, డబ్బుల కోసం వాళ్ళు అతను చెప్పినట్టే చేశారు. ఇదండి. అంటే ఈ కథ ఇలా నడుస్తూ ఉంటే సాదాగానే ఉంది. సాదాగానే ఉన్న కథకి మరి బహుమతి ఎలా వచ్చిందబ్బా అనుకుని మీరు అప్పుడే ప్రశ్నించేద్దాం అనుకుంటున్నారు. రైటే. ఇప్పుడు మనం ఇంతవరకు ఒక మనిషి అహంకారాన్ని మాత్రం చూపించాం, అతని కుటుంబ పరిస్థితి, అతని అహంకారం, అతని డబ్బు మదం. మరి ఇవి ప్రతి కథలోని చాలా చోట్ల ఈ విధానాలు ఉండేయే కదా. మరి ఇప్పుడు ఏమిటి అంటే ఈ కథలో ట్విస్ట్ ఏమిటి, ఈ కథలో క్లైమాక్స్ ఏమిటి, ఈ ట్విస్టులో అక్కడ కథ చదివిన జడ్జిలు ఎలా పడ్డారు, ఆ క్లైమాక్స్ వాళ్ళకి ఎలా నచ్చింది, బహుమతి ఎలా ఇచ్చారు, ఇది ఇప్పుడు మనం కొంచెం విశ్లేషించుకుంటూ ముందుకు వెళదాం. ఒకనాడు ఈ హరిహర మహాదేవయ్య తన పనులు చూసుకోవడానికి ఇతర రాష్ట్రాలు వెళ్ళి వస్తూ ఉన్నాడు. ఇలా జరుగుతుంటుండగా ఒకనాడు విపరీతమైన ఎండ. ఆ ఊర్లో ఉన్నటువంటి చేతి పంపులు కానీ కుళాయిలు కానీ పని చేయలేనంత భయంకరమైన ఎండ. ఇంట్లో త్రాగడానికి మంచినీళ్లు లేకుండా పోయాయి హరిహర మహాదేవయ్యకు. ఎవరిని అడుగుదామన్నా చిన్నతనం, పోనీ 1,00,000 రూపాయలు ఇద్దామన్నా ఎవరూ ఒక చెంబుడు నీళ్లు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఏం చెయ్యాలి? పనివాళ్లను ఎక్కడికైనా వెళ్ళి డబ్బిచ్చి మంచినీళ్ళు తెమ్మన్నాడు. ఎవరూ అందుకు సిద్ధంగా లేరయ్యా అంటూ వాళ్ళు వచ్చి చెప్పారు. ఇది ఇలా జరుగుతుండగా మధ్యాహ్నం వరకు ఆ పరిస్థితి ఉంది. మధ్యాహ్నం నుంచి వాతావరణంలో విపరీతమైన మార్పు. ఎంత టెక్నిక్ అంటే ఇక్కడ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు విపరీతమైన ఎండ, వడగాల్పు లాంటి ఎండ, మనుషులు దాహం వేసి చచ్చిపోయేటంతటి భయంకరమైన ఎండ. మధ్యాహ్నం నుంచి వాతావరణం మారిపోయింది. జరుగుతుంది కదా, సహజం. కథలో మనం ముందుకు వెళ్ళడం కోసం వాతావరణాన్ని, గతంలో జరిగిన సందర్భాలనే ఇక్కడ ఉపయోగించుకున్నాం. మధ్యాహ్నం నుంచి విపరీతమైన భయంకరమైనటువంటి మబ్బులు, ఉరుములు, మెరుపులు, విపరీతమైన ధారాపాతమైన ఎండ, ఎండపోయి వాన. ఆ వాన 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 కురిసి కురిసి ఆ గ్రామంలో పల్లవ ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. మునిగిపోవడమే కాదు, మోకాలు లోతు నీరు కూడా వచ్చేసింది. చూసారా, కథను ముందుకు తీసుకెళ్ళడం విషయంలో జంపింగులు చేయాలి ఒక్కొక్కసారి, తప్పదు. ఆ జంపింగులు సహజంగా ఉండాలి. మధ్యాహ్నం వరకు ఎండ వచ్చి మధ్యాహ్నం నుంచి వర్షం వచ్చిన పరిస్థితులు చాలా జరిగాయి కదా, అది ఇక్కడ పెట్టాం. కానీ మనం తప్పు చేయలేదు. తప్పు చేస్తే మాత్రం కథకి బహుమతి రాదు.
ఆ రకమైనటువంటి చర్య, మనం జరుగుతున్నటువంటి చర్యని కథలో పెట్టడం వల్ల జడ్జిలు ఒప్పుకున్నారు. లేకపోతే ఒప్పుకోరండి. మనం ఏదో అసాధారణమైనటువంటి విషయం ఇక్కడ రాసేసామనుకోండి, వాళ్ళు పక్కన పడేస్తారు, మిగతా కథ కూడా చదవరు. సరే, అలా జరుగుతున్నటువంటి సమయంలో అతను ఎంత భయంకరంగా మారిపోయింది వాతావరణం. మధ్యాహ్నం వరకు మంచినీళ్ళు లేవు, ఇప్పుడు భయంకరమైనటువంటి వర్షం, ఎక్కడ చూసినా నీరు, మోకాల్లోతు నీరు. ఏమిటి సృష్టి? హ రామ్, సృష్టి ఇంతే, దీనికి నట్టు లూజ్ అయినా టైట్ అయినా తిరగడం మానదు అనుకుంటూ ఆలోచిస్తుంటుండగా దబ్బుమనే శబ్దం వినబడింది హరిహర మహాదేవయ్యకు. ఏమిటి? అతని భవనం పైన తన భార్య మంచం మీద నుంచి కిందకి పడిపోయింది. ఏమిటి? పనివాళ్ళు చెప్పడంతో పరుగు పరుగును పైకి వెళ్ళాడు. ఆమెకు పెరాలసిస్ కొట్టుకుంటుంది. ఏం చేయాలి? ఆ పనివాళ్ళు వర్షంలో తమ కుటుంబాలను చూసుకోవాలని నెమ్మదిగా అందరూ వెళ్ళిపోయారు. ఏం చేయాలి? కొంతమంది పనివాళ్ళైనా ఉన్నారేమో అని పిలిచాడు. ఒక్కళ్ళు కూడా లేకుండా వెళ్ళిపోయారు. కారులో వేసి ఆవిడని తీసుకెళ్దామంటే కారులో ఉన్న కారు బయటకు వెళ్ళే అవకాశం లేదు. ఎలా? 3 కార్లు ఉన్నాయి, కొన్ని మరామతులు ఉన్నాయి, కొన్ని పనిచేస్తున్నాయి. డ్రైవర్లు కూడా వాళ్ళ కుటుంబాలను చూసుకోవాలని వెళ్ళిపోయారు. పోనీ తనే తీసుకెళ్దామంటే కారు బయటకు వెళ్ళే అవకాశం లేదు. ఎలా? చూడండి పరిస్థితి ఎలా మారిపోయిందో ఈ కథలో. కథ ముందుకే నడవాలి కదండి, కథకి క్లైమాక్స్కి రావాలి, అందమైన క్లైమాక్స్కి రావాలి. అందుకని అతను ఏం చేశాడంటే అప్పుడు హరిహర మహాదేవయ్య ఫోన్ చేశాడు ఓ డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి. అతని పేరు గంగాధరం. గంగాధరం, నువ్వు అర్జెంటుగా రావాలి, ఎందుకంటే ఇక్కడి నుంచి ఒక వ్యక్తిని, పారాలసిస్ వచ్చిన వ్యక్తిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, త్వరగా రా అంటూ పిలిచాడు. అప్పుడు గంగాధరం అనే వ్యక్తి మాత్రం ఎలా వస్తాడండి? <laughs> చెప్పాడు, అయ్యా ఈ పరిస్థితిలో ఎలా రాగలను సార్, వద్దామని ఉన్నా రాలేను కదా, పనివాళ్ళు కూడా ఎవరూ లేరండి, అందరూ ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోయారు, క్షమించండి, మీకు నేను ఎంత హితుడినైనా రాలేకపోతున్నాను అన్నాడు. ఏం చేస్తాడు? తిడతాడా? తిడతాడా హరిహర మహాదేవయ్య? మాట్లాడకుండా తనకు ఇదివరలో కారు కొనిపెట్టిన దుర్గారావుకు ఫోన్ చేశాడు. అతను అన్నాడు, సార్ మీరు నా కారు బాకీ మొత్తం తీరుస్తానంటున్నారు, ఇప్పుడు బాగానే ఉంది, నేను ఎలా రాగలను సార్, అసలు మోకాళ్ళు నీరులో కారుతో ఎలా రాగలను, పోనీ నడుచుకుని నేను ఒకడొద్దామన్నా కుదరదు కదా, క్షమించండి సార్ అన్నాడు. ఏం చేస్తాడు? ఏం చేస్తాడు హరిహర మహాదేవయ్య? కోట్లున్నాయి, బంగారపు బిస్కెట్లున్నాయి అతనికి, బంగారపు ఇటుకలున్నాయి, బంగారపు ఉయ్యలు ఉంది, నవరత్నాలు ఉన్నాయి, వందలాది ఎకరాల పంట పొలం ఉంది, పాడి పసుపు, కార్లు, ఫ్యాక్టరీలు, షేర్లు.
ఎన్ని కోట్లు ఉన్నా ఆ పరాల్సిస్ వచ్చిన తన భార్యను బయటికి హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి సిటీ ఒక్క మనిషి కలిసి రావటం లేదు. చూసారా ఎలాంటి పరిస్థితి అతనికి దాపురించిందో. సృష్టి మార్పు. మధ్యాహ్నం వరకు విపరీతమైన ఎండ, ఇప్పుడు విపరీతమైన వర్షం, బయటకు వెళ్ళడానికే అవకాశం లేకుండా పోయింది. ఏం చెయ్యాలో తోచక అప్పుడు హరిహర మహాదేవయ్య క్రిందకు వచ్చాడు. కథ ముందుకు వెళ్ళాలి కదండి. కథ క్లైమాక్స్ కోసం ఒక బ్రహ్మాండమైన ఆలోచన చేశాను. ఆ బ్రహ్మాండమైన ఆలోచన ఏమిటి అంటే మీరు వినండి, ఇది బ్రహ్మాండం అవునా కాదా అన్నది మీకు అర్థమవుతుంది. అలాంటి క్లైమాక్స్ పెట్టబట్టే ఈ కథ బహుమతికి యోగ్యమైందని నేను చెప్తున్నాను. ఆ క్లైమాక్స్ ఏమిటో ఇప్పుడు వినండి. బాగా పెద్ద చక్రాల బండి వెళ్తుంది, ఒక ఎద్దుల బండి అన్నమాట అది. ఆ ఎద్దుల బండి అతన్ని పిలిచాడు హరిహర మహాదేవయ్య. అయి జరిగిన విషయం చెప్పాడు. ఎలాగోలా మన ఇద్దరం కలిసి ఈవిడ్ని నెమ్మదిగా సిటీ తీసుకువెళ్దాం రా అన్నాడు. 1,00,000 రూపాయలు అక్కడ పెట్టాడు. అప్పుడు ఆ బండి ఆసామి అన్నాడు, అయ్యా నా పేరు పరోపకారం, భగవంతుడు నాకు పరోపకారం చేయమనే పంపించాడు, అందుకని మీ 1,00,000 రూపాయలు దగ్గర పెట్టుకోండి, మీ కష్టం బాధ చూశాను, అమ్మగారిని తీసుకెళ్తాను రండి అన్నాడు. అతను ఆనందించాడు హరిహర మహాదేవయ్య. ఇద్దరూ కలిసి బండిలో పెట్టారు ఆ పరాలసిస్తో బాధపడుతున్న హరిహర మహాదేవయ్య భార్యను. ఇక్కడ చూడండి, క్లైమాక్స్లో నిమిషం నిమిషం ఉత్కంఠ. ఆ మోకాలి లోతు నీరులో ఆ చక్రాల బండి, ఆ ఎద్దు బండి అలా నడుస్తుంది. వాళ్ళు తోసుకుంటూ వెళ్తున్నారు. చాలా దూరం వెళ్ళారు. ఇంకొక 2 కిలోమీటర్లు ఆ దారి దాటి వెళితే సిటీ రోడ్ల మీద పడొచ్చు. ఆ దారిలోకి వెళ్ళింది ఎద్దు బండి. కొంచెం దూరం వెళ్ళేసరికి చక్రాలు గుంటలో పడిపోయినట్టు ఒక పక్కకు ఒరిగిపోయింది. ఎద్దు కూడా బ్యాలెన్స్ తేడా వచ్చి క్రిందకు పడిపోయింది. బండి పరోపకారం అనుమానం వచ్చి ఈ పక్కకు వచ్చి చూశాడు. ఆ నేలంతా కుంచుకుపోతుంది. 2 కిలోమీటర్ల దారి. అసలు చక్రం వెళ్ళడానికి అవకాశమే లేకుండా గుంటలు గుంటలు పడిపోతుంది కనుచూపు మేర. అప్పుడు అర్థమైంది, ఎవడో దుర్మార్గుడు చేసిన పని ఇది అని అతనికి అర్థమైంది. వెంటనే ఇటుపక్కనున్న హరిహర మహాదేవకి వచ్చి, చూడండి అయ్యా, ఏ పిచ్చి వెధవ చేశాడో, ఏ దుర్మార్గుడు చేశాడో ఈ పని చూడండి, ఈ నేల తల్లిని అపవిత్రం చేసి పాడేశాడయ్యా. చెత్తంతా ఈ నేల తల్లిలో గుంట తీసి గొయ్యి తీసి కప్పెట్టించి పైన తెలియకుండా మట్టి పోసిన ఆ అప్రాచ్యుడు, ఆ నీచుడు. చూడండి, ఇప్పటికి మీకు కథ అర్థమవుతుంది కదా.
అది డ్రమటిక్గా ఎలా తన ఎదుర్కొంటా ఉన్నటువంటి వ్యక్తినే ఇతను ఎలా నిందిస్తున్నాడో, ఇతను అతనని ఇతనికి తెలియదు, నేనే ఆ దుర్మార్గుడుందని హరిహర మహాదేవకి తెలుసు. ఆ ట్రాక్ నడిచే విధానం అందుకనే ఈ కథకి బహుమతి వచ్చింది. అయ్యా, ఆ దుర్మార్గుడు, నీచుడు, పాపిష్టి ఇలా చెయ్యబట్టే ఈ బండి పక్కకు బారిపోయింది, ఎద్దు నడవటం లేదు. ఈ మహావర్షంలో, భయంకర వర్షంలో మీకు ఉపకారం చేస్తానని మాట ఇచ్చినా చెయ్యలేకపోతున్నాను. ఈ బండిని ఇక్కడే వదిలేస్తున్నాను, అమ్మగారిని ఇక్కడే వదిలేస్తున్నాను, నేను వెళ్ళిపోతున్నాను బాబు, నా పిల్లల్ని చూసుకోవాలి కదా. ఈ నేల తల్లిని అపత్రం చేసిన దుర్మార్గుడు, నీచుడు, వాడు బ్రతికి ఉండకూడదయ్యా. నేల తల్లిని ఎంత పవిత్రం చేసిన ఆ కర్కోటకుడు రక్తకచ్చి చావాలయ్యా అంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ బండి పరోపకారం ఎలా ఉందో చూడండి క్లైమాక్స్. ఇక్కడతో కథ అయిపోయింది అనుకుంటున్నారా? కాదు, కథకి కొంచెం ముగింపు ఉంది, అది కూడా ట్రమండస్ ముగింపు. అదే కథకు ప్రైజ్ వచ్చేలా కట్టి పడేసింది. వెంటనే ఏం చేయాలో ఆలోచించాడు హరిహర మహాదేవయ్య. ఏం చెయ్యాలి? ముందుకు వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా? ముందుకు వెళ్ళే అవకాశం లేదు, వెనక్కే వెళ్ళాలి. ఏం చేయాలి? వెనక్కి వెళ్ళి ఏదో చెయ్యాలి. అతని నిశ్చయం చాలా పగడ్బందీ నిశ్చయంగా మనోనిబ్బరంతో ఒక నిశ్చయానికి వచ్చాడు. ఏం చేయాలో మనసులో నిర్ణయించుకున్నాడు. మొట్టమొదటగా అతని మనసు అతని మాట వినే దిశలో నడవడం మొదలుపెట్టింది. ఒక పెద్ద చెట్టు మీద ఒక పిడుగుపడి ఆ చెట్టు కాలిపోయింది అతను చూస్తుండగానే. అంతే, అతనిలో అహం కూడా అలాగే నశించిపోయినట్లయిపోయింది. వెంటనే ఆ ముడుకు లోతు నీళ్లలోంచి నడక మొదలెట్టాడు వెనక్కి. బండిని, భార్యని అక్కడే వదిలేసి ఎక్కడికి వెళ్తున్నాడు? ఎక్కడికో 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 వెళ్ళిపోతున్నాడు నడుచుకుంటూ. రాళ్ళు గుట్టలు దాటి, ముళ్ళ కంచెలు దాటి ఎక్కడికో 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 వెళ్ళిపోతున్నాడు. నీటిని తోసుకుంటూ, ఒక నిశ్చయమైన అభిప్రాయంతో తోసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. బురద, మట్టి, గాలి, తుఫాను, తన మీద చెట్లు పడిపోతున్నాయి, ఆకులు పడిపోతున్నాయి, ముందుకు అడుగు వేయలేకపోతున్నాడు. అయినా ఒక నిశ్చయమైన నిబ్బరంతో చాలా దూరం ఆవేశపడి ఆవేశపడి వెళ్ళి ఒక మురికి వీధి లాంటి వీధిలో కొన్ని ఇళ్ళు నడిచి పడిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక చెక్క తలుపుల మీద అలా పడిపోయాడు హరిహర మహాదేవయ్య. ఆ తలుపులు రెండు అలా తెరుచుకొని హరిహర మహాదేవయ్య ఆ లోపల మట్టి మెట్టు మీద కూర్చున్న ఒక అతని కాళ్ళు మీద హరిహర మహాదేవయ్య తల పడ్డాది.
ఆ మట్టి మెట్టు మీద కూర్చున్న వ్యక్తే ప్రసన్నాంజనేయులు. ఫినిష్. కథలో ఎంతకన్నా వివరంగా మనం చెప్పవలసిన అవసరం ఎండింగ్లో ఉండదండి. అతను తీసుకుని వెళ్ళాడు, అది చేశాడు, ఇది చేశాడు, ఇది జరిగింది, అది జరిగింది, అవసరం లేదు. కథని ఎక్కడ ఎండింగ్ చేయాలో కూడా బాగా తెలుసున్నప్పుడే ఆ కథ పండుతుంది, ఆ కథకు బహుమతి వస్తుంది. ఇతను ఎవరైతే ఏ వ్యక్తినైతే దూషించి అవమానపరిచి అసహ్యపరిచి నా కొలువులో ఉండొద్దు బయటకు పో అన్నాడో, మళ్ళీ ఆ వ్యక్తి దగ్గరికి నాకు సహాయం చేయి నువ్వు అని అడగడానికి వెళ్ళాడు. ఎందుకంటే ఆ వ్యక్తి పలుకుబడిగిన కలిగవాడు. అతను రమ్మంటే 10 మంది వస్తారు. అతను ఆ 10 మందిని తీసుకుని వచ్చి హరిహర మహాదేవకు సహాయం చేయగలడు. డబ్బు లేకున్నా నిరుపేద అయినా అతనికి ఆ ప్రాపకం ఉంది. మరి కోటీశ్వరుడైన హరిహర మహాదేవయ్యకు అది లేదు. అందుకనే అతను ఆలోచించి గమ్యం ఏమిటి అన్నది నిర్ణయించుకొని అంత అవస్థపడి వెళ్ళి ఆ ప్రసన్నాంజనేయులు అనే గత కొలువులో పనిచేసే ఒక వ్యక్తి కాళ్ల మీద తలపెట్టి పడవలసి వచ్చింది. సమాప్తం. అదండి విషయం. ఈ కథ ఎలా పుట్టిందో, ఎలా ఈ కథకు ముందుకు వెళ్ళిందో, ఎలా ఈ కథకు బహుమతి వచ్చిందో ఇప్పటికి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. చివరగా ఒక కథకు బహుమతి రావాలంటే మెయిన్ పాయింట్ ఉండాలి, కరెక్టే. నడక బాగోవాలి, కరెక్టే. క్లైమాక్స్ బాగోవాలి, ఇంకా కరెక్టే. వీటన్నిటితో పాటు శైలి కూడా జడ్జిలకు నచ్చాలండి. శైలి నచ్చకపోతే కథనం కథ ఎంత బాగున్నా బహుమతి ఇవ్వరు. అలా ఈ కథలో నేను వాడినటువంటి శైలి ఏమిటి అన్నది కూడా మీకు ఒక 4-5 లైన్లు వినిపిస్తాను. అంటే కథలో ఒక చిన్న భాగం అన్నమాట, వినండి మరి. ప్రతి నిమిషం భయపడుతూ చచ్చిపోతూ బ్రతకమంటావు. అది నీలాంటి అర్భక ప్రాణులకు ప్రసన్నాంజనేయం, మీలాంటి వాళ్లకు కాదు, మాలాంటి వాళ్లకు కాదు. నీ వల్ల నా పెరుగుదల ఆగిపోయే అవకాశం ఉంది. ముందు నేళ్ల గురించి పాఠాలు చెప్పావు, ఇప్పుడు నేల తల్లి అంటూ పెద్ద పెద్ద లెక్చర్లు ఇస్తున్నావు. ఈ రెండింటి మీద నువ్వేమైనా హక్కులు రాయించుకున్నావా? స్కౌండ్రల్, అక్కడికి ఈ ప్రపంచం ఏదో సర్వనాశనం అయిపోతున్నట్టు బాధపడిపోతావేమిటయ్యా? ఇదిగో, నేనొచ్చిన ఒక్క రోజులోనే నీ పద్ధతి నాకు నచ్చలేదు. నచ్చని చోట ఉండడం నీకు మంచిది కాదు. నీ తలలో జేజమ్మ లాంటి వాడిని ఒక్క నిమిషంలో పెట్టుకుంటాను. గెట్ అవుట్, బయటకు పో స్కౌండ్రల్, నీ ముఖం నాకు చూపించుకో.
అంటూ అరిచాడు హరిహర మహాదేవయ్య ప్రసన్నాంజనేయం మీద. విన్నారు కదా, ఇదండి కథలో నేను రచించిన శైలి విధానం. ఇక శుభం చెప్పుకుందాం మరి. బహుమతి పొందిన ఈ కథ ఎలా పుట్టింది విన్నారుగా. మరొకసారి మరో నా బహుమతి పొందిన కథతో మిమ్మల్ని పలకరిస్తాను. అంతవరకు సెలవు మరి. అందరికీ నమస్కారం. మీ నల్లబాటి రాఘవేంద్రరావు. నల్లబాటితో కాసేపు బహుమతి పొందిన ఈ కథ ఎలా పుట్టింది విన్నారు. Thank you.